గౌరవనీయులు
శ్వాసగా గుండెలో తరతరాల ఎదురు చూపులో
పవర్ స్టార్ మిత్రులు,
ఆవిరైన నీ కన్నీళ్ళు మానవాళ్ళు ఈ సంఖ్యలు రాజ్యమా
మీరు అభిమానించే నాయకుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు.
ఉనికి పరువు.
గౌరవనీయులు తెలుగుదేశం జనసేన వేదిక పైన అగ్రనాయకత్వం అంతా ఉన్నారు. ఆ నాయకత్వానికి నా ముందర మిమ్మల్ని చూస్తా ఉంటే కొండనైనా బద్దలు చేస్తామనే ధైర్యం ఇచ్చినటువంటి తెలుగుదేశం జనసేన సైనికులందరికీ 2024 తాడేపల్లిగూడెం చరిత్ర తిరగరాసే రోజు ఈ రోజని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.